ఈయన ఎంత గొప్పవాడంటే ఈయన చూడడానికి కలకత్తా నుంచి రాణి రాసమణి దత్తుబాబుని తీసుకుని రామకృష్ణ పరమహంస గారు వచ్చారు.
జై గురుదేవ దత్త. చూడండి, ఇక్కడ పిఠాపురం దగ్గర
ఒక అవధూతలు ఉన్నారు, ఆయన దర్శనం చేయాలని కాశీలో
లక్ష్మీపురం అని అక్కడ ఉంటుంది. అయితే ఇదిగో మన దత్తుడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు వచ్చి అయితే మొత్తం అన్నీ లేని అవధూత లేరండి.
త్రైలింగ స్వామి పూరి అని విజయనగరం జిల్లా.
ఈ స్వామీజీ గురువు అనమాట.
సమాధి శంకరాచార్యుల వారు గంగలో వెళ్ళిపోయినట్టే ఆయన స్వామి వెళ్ళిపోయాడు కనపడలేదు.
ప్రణవాశ్రమంలో ఉంటారు మన గుడివాడ, ఆయన యొక్క శిష్యుడు అనమాట ఈ ఆశ్రమం అనమాట.
అక్కడే సమాధి చేసి బ్రహ్మానంద
ఇంకా స్వామి ఈయన కూడా దత్త అవుతూ అంటే దత్తుడు అంటే బాగా ఇష్టం మొత్తం అంతా అనమాట.
కాశీలో పరిపూర్ణానంద
ఈయన మొత్తం అంతా లేని ఫొటోస్, లేని దేవీ దేవతలు ఏముండవండి, అంత ఇష్టం అనమాట స్వామికి.
ఇంకేముంది, నేను వాణి
ఒకసారి మీరందరూ కూడా దర్శించుకుంటారు కదా అని చెప్పేసి అని తీయడం జరుగుతుంది, యూట్యూబ్లో పెడతాను అనేసి.
విమలానందం విమలానంద సత్యసాయి
చూడండి ఒకసారి,
ఉన్నారు.
చూడండి అసలు ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శించుకున్నా చాలా అందరినీ చూసినట్లు అనమాట. మాత అమృత ఆనందమయి, గోపాల్ బాబా అందరూ ఉంటారు.
చూసి మా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మా గురు పరంపరలు చూశారంటే చాలా సంతోషం.
ఏ బంధమో లేకుండా ఎవరిని ఎవరి లాక్కురారు కాబట్టి ఇక్కడ మనకు బంధం ఉంది కాబట్టి స్వామి లాక్కొచ్చారనమాట. పిఠాపురం నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ స్వామీజీ అండి. అంటే ఇక్కడ ఉన్నారు మన స్వామి సూర్యానందగిరి స్వామి. సాయిరాం చెప్పండి స్వామి మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ.
సాయిరాం సాయిరాం సాయిరాం. అందరికీ కూడా దత్తస్మరణలు.
ఇన్ని స్వామి, ఇన్ని ఇంత విగ్రహాలు, ఇంత అవధూతల ఫొటోస్ ఇవన్నీ ఎట్లా మీకు కలెక్ట్ చేయాలనిపించింది?
గుడివాడలో మా గురువు స్థానంలో కూడా ఇలాగే ఉండే ఇవన్నీ, శివానంద సరస్వతి ఇంకా పెద్ద పెద్ద స్వాములు అందరూ ఉండి దాన్ని బట్టి ఇన్స్పిరేషన్.
అసలు మామూలు ఒకటి కాదు కదా, ఎందుకంటే మేము ఒక్క నాలుగైదు ఫోటోలు సంపాదించాలంటే చాలా కష్టపడిపోతాం. పోనీ ఏదో అంత ఇంకా ఎక్కువగా అనుకుంటే ఏదో ఒక పది మందిదో ఇరవై మందిదో. మీరు ఎంతమంది అవధూతలు ఉన్నారు స్వామి?
చాలామందిని స్వయంగా దర్శించుకున్నాను, కొంతమంది ఫోటోలు సేకరణ.
స్వయంగా దర్శించుకున్నారు అంటే మీరే ఒక అవధూత అయిపోయారు స్వామి.
చాలా చాలా మంది. నిజంగా ఇక్కడికి వస్తే అందరినీ దర్శించుకున్నాం.
దీనికి కారణం, మూల కారణం మా తండ్రి గారు.
తండ్రి గారు.
మా తండ్రి గారు గొల్లప్రోలు. వారు ఎవరో ఒకరు అవధూతల ఇంటికి తీసుకొచ్చేవారు, స్వామీజీలని అవధూతలను తీసుకొచ్చేవారు. తద్వారా చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక బోధ, మనకి ఇష్టం ఉన్నా వినకపోయినా గ్రామస్తులందరూ వచ్చి వినాలి, ఆయన మాట దాటడానికి వీల్లేదు.
ఓకే, అలాగా.
అలాగా
అది ఏదైనా కూడా ఒక మంచి జరుగుతుంది. ఎంత ఒకసారి బాధ అనిపించిన కూర్చోలేము, మనం వినలేము, సత్సంగం వినలేము అంటే అది మనకు నిజంగా ఒక్కోసారి కూడా మనకు అది మన జీవనం అయిపోతుంది అనమాట. అలా అయిపోయింది.
అవును అవును
చాలా అత్యంత అద్భుతం నాన్న. మేము ఇక్కడ రావాలంటే పిఠాపురం నాలుగు కిలోమీటర్లు అనుకుంటాం, కానీ కొంచెం కష్టపడితే విపరీతమైన మనశ్శాంతి పొందొచ్చు అని మాత్రం నన్ను ఆశ్రమంకి వచ్చాక తెలిసింది నాన్న.
అవును అవును.
నిజంగా చూడు ఎంత మందిని మీరు కలిశారు బాబా.
నాకు మా గురువుగారు నిర్వికల్పానంద భారతి గారే కాకుండా సుప్రసిద్ధ నవలా రచయిత చలంగారు కూతురు కూడా పరిచయం బాగా.
ఓ ఓ
సూర్యానందజీ వచ్చారని ఎంతో గౌరవంగా ఆవిడ పలకరించేవారు. ఆవిడ పక్షులతో మాట్లాడడం, కుక్కతో మాట్లాడడం, అన్నిటితో మాట్లాడడం చూసాను నేను స్వయంగా.
ఓ ప్రకృతి ప్రకృతిని ప్రేమిస్తుంది.
అవును, చాలా. అలాగే భగవాన్ సత్యసాయి బాబా వారిని కూడా అనేక పర్యాయాలు దర్శించుకున్నాను.
మీరు ఓ పుట్టపర్తి సాయిబాబాతో చాలా
అనేక పర్యాయాలు ఆయన పాదస్పర్శ కలిగింది. ఆయన విభూతి ప్రసాదం ఇచ్చారు. అనేక అనేక విషయాలు తెలియని కూడా ఆయన ప్రవచనాల్లో తెలుసుకున్నాను.
ఓ
స్వయంగా ఆయన కడుపులోంచి శివలింగాలు తీయడం ఎనిమిది సార్లు చూశాను.
ఓ బాబా, చాలా నిజంగా చాలా అదృష్టం స్వామి. అసలు మేము మిమ్మల్ని కలుసుకోవడం మాకు ఆనందంగా ఉంది ముందు అసలు. ఎందుకంటే మామూలుగా మా స్వామీజీని కలుస్తూ ఉంటాం, అది వేరే విషయం. కానీ వాళ్ళ ఆశ్రమంలో బా అట్లా వేరేగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. మన ఆశ్రమము అంటే వేరే వాళ్ళ ఆశ్రమం ఏంటంటే వాళ్ళ ఫొటోస్ వాళ్ళ సంబంధించినవి ఉంటాయి.
అవును అవును
కానీ ఇక్కడ మన ఆశ్రమంలో ఒక వెరైటీగా ఒక డిఫరెంట్గా అందరూ మహాత్ములు అనమాట. అసలు ఒక లేని వాళ్ళు లేరేమో అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి చూస్తే అందరినీ దర్శించుకోవచ్చు.
అవును.
అనుభూతి జీవితం బాగుంది స్వామి నిజంగా.
అలాగే మీకు అవకాశం ఉన్నప్పుడు కూడా భీమిలి వెళ్ళండి, వారి సమాధి ఉన్నది, సౌరీశ్వరం మీద.
భీమిలి ఎక్క ఎక్కడ?
భీమిలిలో నేరళ వలస కాలనీ అని ఉంది, అక్కడ వారి సమాధి ఉన్నది.
చాలా అద్భుతం స్వామి, చాలా చాలా బాగుంది. బాబా షిరిడి సాయిబాబా, దత్తాత్రేయుడు స్వామి, అంతా మొత్తం శ్రీపాదవల్లభ స్వామి, త్రైలింగ స్వామి. చూడండి ఇక్కడ వాళ్ళే భలే భలే రాశారు. ఇది మాత్రం నిజంగా గురు సాంబశివని సూక్తులంట. మేలు చేయకపోయినా పర్వాలేదు, ఎవరికి కీడు చేయవద్దు, న్యాయంగా ధర్మంగా నీవు సుఖపడుతూ అందరినీ సుఖపెట్టు, ఇదే పరమ మంత్రం.
నీ శక్తికి మించిన పని ఏదీ నువ్వు చేయవద్దు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు మించి పిల్లలను ప్రేమించేవారు ఎవ్వరూ ఉండరు. భౌతిక సంపద సంపదలన్నిటికన్నా శారీరక ఆరోగ్యం చాలా విలువైంది. బాధ్యతను మరిచిన వాడు నిజమైన బాబా భక్తుడు కాడు. ఆత్మను గురించి అధ్యయనం చేయడమే ఆధ్యాత్మికము ఆధ్యాత్మికము.
ఇంతవరకు ఉన్నారు.
గురువుని త్రికరణ శుద్ధిగా నమ్మినప్పుడు ఆ గురువు ఏమి చెబితే అది చెయ్యాలి.
మా గురువు గారు కూడా, శ్రీనివాస స్వామి గారు కూడా పలు మఠాల బ్రహ్మాండంగా ఆయన శేషాద్రి స్వామిని కూడా దర్శించారు.
చాలా అత్యంత అద్భుతంగా ఉంది స్వామి నిజంగా. యోగానందజీ అవతార అంటే మహా అవతార బాబాజీ గురుంపరలోని వారు అన్నమాట ఈయన. ఇంక మన బాబా సత్యసాయి తెలుసు అందరికీ.
ఆ ముందు అవతారం ఏంటంటే
ఈమె నిర్మలానందమయి, ఆనందమయి అంటారు.
మాకు తెలియలేదు. ముందు రోజే రోజు ఒక ఆవిడ మజ్జిగ తెచ్చింది ఆ వీధిలో ఆవిడ ఆశ్రమం దగ్గర.
ఇంక ఇదిగో మన సద్గురు సాయినాథుల వారు.
సేవ చదువు అంటే స్వామీజీ వెళ్తున్నారేమో అనుకున్నారు. ఆ రోజు రాత్రి ఆయన ధైర్యానంద గారిని పిలిచి, తల్లి సేవ చేసుకోమా, నీకు ఎంత ఉండు, నీ నిర్వాసితులైనా మాత్రం వదిలేసి వెళ్ళిపో తప్ప ఏం చేయక్కర్లేదు.
నా నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే ద్వారకామాయి. నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే ద్వారకామాయి.
ఆయన అమ్మవారు.
ఇంకా దత్తుడు ఉన్నాడండి, ఎంత బాగున్నారు దత్తాత్రేయుని ఒకసారి చూడండి స్వామి, ఎంత బాగున్నారు. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. చాలా అద్భుతంగా ఉంది స్వామి. ఇక్కడ బాగా నిజంగా మనశ్శాంతిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.